హాయ్ అండి, మా పిల్లలకైతే గౌద బిళ్ళలు వచ్చినాయి. అందుకోసం మేమైతే హౌసాక్ అయితే తీసుకొచ్చాము. హౌసాక్ అంటే మనకి తమలపాకు చే తోటలో దొరుకుతుంది. మేము వెళ్ళి లంక వెళ్ళి తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితేను. వాటిని చక్కగా మెత్తగా ఇట్లా చేతి రెండు చేతుల్లో వేసుకొని ఇట్లా చక్కగా నలపాలి. వాటి నుంచి వచ్చే పసర్ని గౌద బిళ్ళలకి రాస్తారు. కొన్ ఆకుతో నలిపిన తర్వాత ఎక్కువ రాకపోతే కనుక కొంచెం రోట్లో వేసుకుని దంచుకోవచ్చు. మేమైతే రెండు రకాలుగాను చేసాము. చేత్తో నలిపి ఆ వచ్చిన పసరు రాసాము, మిగిలిన ఆకుని కొంచెం రోట్లో వేసి దంచిన తర్వాత ఆ పసరును కూడా ఆ గోద బిళ్ళల దగ్గర రాసాము. కానీ పిల్లలైతే ఇది వద్దంటున్నారు, ఎందుకంటే పసరు కదా కొంచెం స్మెల్ వచ్చిద్ది. మా చిన్నోడికైతే దాని స్మెల్ అస్సలు నచ్చట్లేదు. పసరు కంపు వస్తుంది నాకు వద్దనేసి ఏడుస్తున్నాడు అనమాట. కానీ తప్పదు కదా, రాయాలి, తగ్గాలంటే కంపల్సరీ రాయాలి. అలాగే మేము డాక్టర్ దగ్గర మెడిసిన్ కూడా తీసుకుంటున్నాము. హాస్పిటల్ తీసుకెళ్ళాము, వాటికి సంబంధించి మెడిసిన్ వాడుతున్నాము. అలాగే మనకి ఇంట్లో తెలిసిన చిన్న చిన్న టిప్స్ లాంటివి కూడా యూస్ చేస్తున్నాము. నేనైతే కొన్ని యూట్యూబ్లో చూసాను, కొన్ని ఓన్గా అంటే మనకి ఫస్ట్ అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చెప్పే చిట్కా లాంటివి కూడా ట్రై చేశాను. కొంచెం ఈ మధ్య యూట్యూబ్లో ఏం చూసానంటే కొంచెం బియ్యం పిండి, అలాగే కొంచెం పసుపు, అలాగే గంధం మూడు ఈక్వల్గా తీసుకోవాలి. దాన్ని కొంచెం వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. పేస్ట్ అనేది మనకి రాసినప్పుడు మంచిగా అలా అతుక్కుపోతుంది బుగ్గకి. మా పిల్లలకైతే ఫస్ట్ మా చిన్నోడికి వచ్చింది, వాడికి తగ్గుతూ తగ్గుతూ ఉండగా మా పెద్ద అబ్బాయికి కూడా వచ్చింది. ఇంకా అందరికీ ఇద్దరికి కూడా నేను ఇవే యూస్ చేశాను. పర్లేదు, నాకు చాలా వరకు ఈ టిప్స్ వల్ల బాగానే తగ్గింది అని అనుకుంటున్నాను.
ఎవరికైనా ఉపయోగపడితే ట్రై చేయండి.
చూడండి, ఇలా లిక్విడ్గా కలుపుకోవాలి. మరీ వాటర్గా వద్దు, అలాగని గట్టిగాను వద్దు. ఇలా కొన్ ఇలా ఉంటే చాలు. నేనైతే ఇంకా ఫస్ట్ మా వంశీకి అయితే రాశాను. ఆ బొగ్గంతా వా వాపు వచ్చేసింది, చెవు దగ్గర నుంచి ఇటు ఫ్రంట్ వరకు కూడాను. అందుకని నేను కొంచెం చుట్టూతో ఎక్కువగానే రాశాను. వాడికి చల్లగానే ఉందంటే మంచి స్మెల్ కూడా ఉంది, అంటే కొంచెం గంధం కూడా వేసాం కదా, చల్లగానే ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది, అలాగే తొందరగా తగ్గుతుందనమాట. ఆ పసరు అయితే మాత్రం స్మెల్ నచ్చట్లేదు అంటున్నారు. మా చిన్న మా వంశీకి అయితే పాపం ఏం అనట్లేదు, కానీ మా చిన్నోడికి అస్సలు నువ్వు వద్దని ఏడుపులు అనమాట. ఇదైతే మంచిగానే రాపించుకుంటున్నారు ఇద్దరు కూడాను. చూడండి ఎలా చక్కగా అతుక్కుపోయిందో. అలా అతుక్కుపోయి మంచిగానే ఉంటుంది. మా చిన్నోడికైతే పసరు రాసాము. అలాగే ఇంట్లో సాంబ్రాణి ధూపం కంపల్సరీ వేసుకోవాలి.
కొంచెం ఫస్ట్ మీద చాలా వరకు తగ్గింది, తగ్గుతూనే ఉంటుంది. ఇంకా అన్నీ మనం ఏదో అన్ని రెమెడీస్ ట్రై చేస్తున్నాం కాబట్టి చల్లగా ఉంది, బాగుంది అంటున్నారు. నేనైతే ఇదే ట్రై చేశాను. హౌస్ ఆకు కూడా ట్రై చేస్తున్నాను. అదొకసారి ఇదొకసారి రాస్తున్నాను ఇంట్లో. మా వంశీ అయితే అద్దంలో చూసుకుంటున్నాడు ఎలా రాశాను ఏంటి అనేసి. చాలా ఎక్కువగా రాశానంట. ఉండాలి కదండి మరి, మొత్తం వచ్చింది కదా, చుట్టూతో వాపు వచ్చింది, అదంతా తగ్గాలి కదా. సో అందుకని కొంచెం ఎక్కువగానే రాశాను. నేనైతే ఇంట్లో అయితే కొబ్బరి పీచు వేసి సాంబ్రాణి వేసి ఇల్లంతా ధూపం వేసుకోవాలి. ఇల్లంతా వేసుకోవాలి. మనకి గోదబిళ్ళలు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళకి కూడా కొంచెం ధూపం వే వేసుకోవాలి. నేనైతే రోజు వేసుకుంటున్నాను ఇల్లంతాను. ఈరోజైతే నాకు సాంబ్రాణి పౌడర్ అయితే అయిపోయింది. ఇంకా డూప్స్ డూప్ స్టిక్సే ఉన్నాయి ఇంట్లో. నేను ఇంకా అదే వేస్తున్నాను ప్రజెంట్. బాబుకి ఎక్కడైతే గోధుమలు వచ్చాయో అక్కడ కొంచెం ధూపం పట్టించాను ఇద్దరికి కూడాను. మా వంశీకి అయితే ఒక సైడే వచ్చింది, ఇంకొక సైడ్ అయితే కొంచెం లైట్గా ఉన్నట్టుంది కానీ అది లేదు. ఇంకా అందుకని ఎందుకులే అనేసి రెండు పక్కల రాశాను. మా చిన్నోడికైతే ఆల్మోస్ట్ తగ్గిపోతున్నాయి. ధూపం అయితే కంపల్సరీ వేసుకోవాలి. హౌసాకు మీకు అందుబాటులో లేనప్పుడు ఇలాంటి రెమెడీస్ ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.